Hello everyone, welcome back to my channel. నేను ఇంతకుముందు ఫస్ట్ వీడియో ఏం పెట్టానంటే మాపా నమీబియా సేమియా. సో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే బిస్కెట్స్ చేస్తున్నాను బెల్లంతో. ఎలాగా వస్తాయి ఏంటనేది చూసేద్దాం. నేను కూడా ఎప్పుడు బిస్కెట్లకు కావాల్సినవి ఏమేమి తీసుకుంటున్నామంటే బెల్లం, గోధుమ పిండి, సాల్ట్. ఇవి ఆప్షనల్ అండి, ఇవి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. జీడిపప్పు, బాదం పప్పు అండ్ ఏంటంటే ఇలాచీ కొంచెం టేస్ట్ కోసం వేస్తున్నాను ఇందులో కూడా. చిన్నపిల్లలకి హెల్తీ ఫుడ్ ఇస్తే ఎప్పుడూ తినడానికి ఇంట్రెస్ట్ చూపించరండి. సో మనం డిఫరెంట్గా స్టైల్లో చేసి వాళ్ళు అట్రాక్ట్ చేసేలాగా చేసి పెడితే వాళ్ళు పక్కగా తింటారు. సో మనం ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను బెల్లం తీసుకున్నానండి. బెల్లం తీపి మనకు సరిపడగా తీసుకోవాలి. సో బెల్లంలో వాటర్ అండ్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని అదేంటంటే లిక్విడ్లా అవ్వాలండి ఆ బెల్లం అంతా. జీడిపప్పు, బాదం పప్పు ఈ రెండు ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి అందులో వేసుకోవడానికి. అవి అయిపోయాక నేనైతే అందులో గోధుమ పిండి వేసుకొని చపాతీ ముద్దలా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. దానివల్ల ఏంటంటే బిస్కెట్లు గట్టిదనం వచ్చి మనం ఆయిల్లో వేసేటప్పటికి తొందరగా మాడిపోవు. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడైతే లిక్విడ్లా అయిపోయింది బెల్లం. అండ్ నెక్స్ట్ నేను అందులో గోధుమ పిండి వేసుకొని కలుపుకుంటున్నానండి. సో నేను చేసిన ప్రాసెస్కి టైం టేకన్ చాలా తక్కువ అండి. నేనైతే తక్కువే చేశాను కాబట్టి హాఫ్ అన్ అవర్లో ఫినిష్ అయిపోయింది. సో మనము తొందర తొందరగా చేసి పెట్టాలనుకునేటప్పుడు ఇది బాగా హెల్ప్ అవుతుందండి. మోస్ట్లీ పిల్లలు బిస్కెట్స్ అంటే ఇష్టంగా తింటారు. సో ఎలాంటి హెల్తీ పెట్టేటప్పుడు వాళ్ళ హెల్త్ కూడా గుడ్గా ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళు ఇష్టంగా తింటారు. అండ్ మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు నేను అందులో వేసి కలిపేసుకుంటున్నానండి. సో బిస్కెట్లో అయితే వేసేసుకున్నాను. ఇక్కడ నేనైతే చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగా కలుపుకుంటున్నాను, థిక్గా వచ్చేటట్టుగా. సో ఫైనల్లీ నేనైతే కలుపుకొని 5 మినిట్స్ పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్లోనే ఏం చేశానంటే ఇప్పుడు మనం అవి ఏంటంటే చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చపాతీని ఎలాగా చేసుకుంటామో అలా చేసుకోవాలి అండి. అవి చేసుకొని ఆ తర్వాత మనము అవి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను గ్లాస్తో రౌండ్ షేప్ తీసుకున్నానండి. కొంతమంది ఏంటంటే నెలవంక అంటారు, ఆ షేప్లో తీసుకుంటారు. అంటే పిల్లల్ని ఎలాగైతే అట్రాక్ట్ చేస్తాయి అలా చేసుకుంటే వాళ్ళు కూడా హెల్తీ ఫుడ్ని ఇష్టంగా తింటారు. సో నేను ఇక్కడైతే రౌండ్ షేప్లో చేశానండి. సో చాలా బాగా వచ్చాయండి ఇవైతే, కరకరలాడుతూ చాలా బాగున్నాయి బిస్కెట్స్ అయితే. డిఫరెంట్ స్టైల్ చేశాను ఇది మాత్రం. సో ఫైనల్లీ నేనైతే ఇలా చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. చేసి నేనైతే మోస్ట్లీ హెల్తీ ఫుడ్ తినడానికే ప్రిఫరెన్స్ ఇస్తానండి. మనం ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలకి మాత్రం హెల్తీ ఫుడ్ పెట్టాలండి. ఇప్పుడున్న జనరేషన్లో హెల్తీ ఫుడ్ కంటే ఇంపార్టెంట్ ఎవరు బయట ఫుడ్ పెట్టడం వల్ల హెల్త్ ఇష్యూస్, ఈ స్టమక్ పెయిన్లు ఇలాగ రావడం జరుగుతుంది. చిన్నప్పటి నుంచే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అదే మనం ఇంట్లోనే డిఫరెంట్ స్టైల్స్ చేసి వాళ్ళకి పెట్టడం వల్ల వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. సెకండరీ తినడానికి ఇష్టపడతారు మోస్ట్లీ.
అండ్ చిన్నపిల్లలు ఏంటంటే వాళ్ళు ఏం చూస్తే దానికే అట్రాక్ట్ అవ్వడానికి చూస్తారు. సో మనం ఇలా చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు ఫుడ్ అనేది. సో నేనైతే ఇక్కడ బిస్కెట్స్ ఇలా కట్ చేసుకుంటున్నానండి. నేను ఫైనల్లీ ఇన్ని అయితే చేశాను. నేను చాలా తక్కువ చేశానండి, ఎందుకంటే చేసినవి ఎలా వస్తాయో లేదో తెలీదు, ఇంకా మనము ట్రై చేస్తున్నాం కాబట్టి ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. ఫస్ట్ అయితే నేను నెయ్యి వేసుకున్నానండి ప్యాన్లో. తర్వాత ఆయిల్ కూడా వేసుకున్నానండి. హీట్ అయ్యాక మనము బిస్కెట్స్ వేస్తే అవి సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. దానివల్ల అయితే బాగా బాగా ఫ్రై అవుతాయి. లేదంటే ఆయిల్ హీట్ అవ్వకముందు వేస్తే తెలిసిందే కదా, ఆయిల్ పట్టేస్తాయండి. ఇక్కడ ఏంటంటే ఆయిల్ హీట్ అయ్యిందా లేదని నేను చిన్న ముద్ద లాంటిది వేసి చూసానండి. హీట్ అయిపోయి ఇంకా నేనైతే చేసుకున్నవి అయితే ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. బిస్కెట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. మీరు మాత్రం ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి మీకు ఎలా వచ్చాయి ఏంటని చెప్పేసి. నెక్స్ట్ మీకు తెలిసిన స్టైల్లో ఏవైనా కుకింగ్ ఉంటే నాకు చెప్పండి, నేను చేసి పెడతాను. సో నేనైతే బిస్కెట్స్ అయితే ఇలా చేసుకున్నాను, మీరు చేసి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో ఇంకా బాగుంటుంది, మీరు చూడండి. ముందు నేను కునాఫా చేశాను కదా, అది ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఫైనల్లీ నా బిస్కెట్స్ అయితే ఇలా వచ్చాయండి. నాకు ఇక్కడ చూసారు కదా, ఆయిల్ హీట్ అవ్వడం వల్ల తొందరగా అయిపోతున్నాయండి. సో కొంతమంది బిస్కెట్ చేసేటప్పుడు ఏటి ఇడ్లీ పాత్రలో ఆయిస్తారండి, దానివల్ల కూడా బిస్కెట్ టేస్ట్ చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే మా చిన్నప్పుడు అలానే చేసేది. సో నేను ఇది డిఫరెంట్ స్టైల్గా చేసి మా అమ్మకు పెడదామని చెప్పేసి నేను ఇలా చేశాను. సో మా వాళ్ళందరూ అయితే బాగా తిన్నారు. ఇక్కడ ఏంటంటే నేను షుగర్ అండ్ బాదం మిక్సీ చేశానండి. మిక్సీ చేసి ఆ పౌడర్ అనేది నేను బిస్కెట్ పై వేశాను. ఇంకా తీపి ఎక్కువగా తినే వాళ్ళకైతే ఇది బాగుంటుందని చెప్పేసి నేను ఇలా వేసాను. మా ఇంట్లో మేము ఎక్కువగా తీపి ఎక్కువ తింటామండి. సో దానివల్ల ఏంటంటే మాకు తీపి సరిపోలేదని చెప్పి నేను ఇంకా ఆ పౌడర్ని అయితే పైన వేసుకున్నాను. సో హెల్తీగా ఇలా చేసి పెట్టానండి. మా చెల్లి కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫర్దర్ వీడియోస్ మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye bye.